అరుణాచలేశ్వరుని దర్శనము, రమణ మహర్షి దివ్య సన్నిధి రావటం అనేది చాలా కాలంగా వెతికి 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 అదృష్టానికి ఎన్నాళ్ళకి ఈ సన్నిధి ఎదురైనకున్నంత అపురూపం అనుభవం ఇది. తర్వాత చలం సమాధి దగ్గర వచ్చి మహారచయితకు తెలుగులో ఏ అవార్డులకు కూడా అందని ఏ రచయిత ఒక్కొక్క వాక్యం ఒక మహా దివ్య వాక్యం. చలం సైది, చలం ఎవరేమన్నా కావచ్చు, చలం మాత్రం కాలేరు ప్రపంచంలో. అలాంటి చలం సమాధి దగ్గర వచ్చి నిరాడంబరంగా ఎంత సహజంగా అక్కడ ఉన్నాడు చలం గారు. కానీ వెంటనే నాకు ఆ పుస్తకాలు దొరకటం కదరా, రవి అన్నం పెడుతున్నాడు, తెలుగు భోజనం తినిపోరని పంపినాడు ఇక్కడికి. చలం చెప్తున్నా నేను ఇక్కడ బయట తిన్నాను తెలుగు చాలా చోట్ల మొహమాట ఉంటుంది, రెండోది పెద్ద పెద్ద ఆహ్వానాలు ఉన్నాయి. కానీ ఇక్కడ తిన్న తర్వాత ఒక దివ్య ఓంకార ప్రణవనాదం ఎట్లయితుందో, ఆహార అన్నము అమృతం లేకుంటే ఆహారమే శరీర మాధ్యాంకాలు ధర్మ సాధనం అని చెప్పి మన పెద్దలు, అన్నమే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేదాన్ని కాశీనాయన సత్రంలో అనుభవించిన, ఈరోజు ఇక్కడ అనుభవించిన రాఘవేంద్ర స్వామి మఠంలో మూడోసారి. కానీ రవి ఇక్కడ ఆరు బయట ఈ సాధారణంగా అనుకునే ఈ ప్రజల మధ్య శ్రమజీవులు లేకుంటే కష్టజీవులు యోగులు నిర్వికారంగా అంటే అవధూతలు రకరకాలు ఉంటారు. మన సమాజంలో ఉంటూ సాధారణంగా బతికే వాళ్ళు ఉంటారు. ఒకరు వారు వీరు రమణ మహర్షి, దత్తాత్రేయ స్వామి, వారంతా ఒక పరంపర. కానీ చలంలా ప్రపంచంలోనే ఉంటూ ప్రపంచానికి ఎడంగా ఉన్నట్టు లేకుండా ఉంటారు. ఇవాళ ఈ భోజనం నాతో పెట్టించే ఎన్నో గొప్ప గొప్ప గౌరవాలు అందుకున్నారు నా మిత్రులు చెప్తారు. కానీ నా జీవితంలో గొప్ప గౌరవం అంటే ఈ నా చేతికుంటే రవి గారు నడిపే ఈ అన్నదానంలో నేను వడ్డించడం ఒక దివ్య అనుభవం, గొప్ప అవార్డును మించిన అవార్డు. తర్వాత నేను ఇక్కడ ఈ సాయం వేళ, సాయం సంధ్యాపూట, చల్లని పిల్లగాలు, మింటదారు చిరుమేఘాలు, అక్కడ రమణుని దివ్యాశ్రమం ఈ అరుణాచలం ఆహారం, ఆ దివ్య ప్రసాదాన్ని స్వీకరించే భాగ్యం నాకు కలిగినందుకు చాలా ఇంపుగా, అంటే మామూలు కాదు, ఇంపార ఈ వేళ మా ఇంట ఇంపార భోంచేసి పోవయ్యద్దు ఆ కృష్ణాష్టమి పుణ్యదినం అన్నట్టు ఈరోజు రవి ఇక్కడ మంచి భోజనం పెట్టినాడు, వారికి ధన్యవాదాలు. ఇది నడవాలా, ఇలాంటి పుణ్యకార్యం మంచి. ప్రపంచంలో ఏ మనిషి ఏ స్థాయిలో పెద్ద ప్రపంచాన్ని మొత్తం మార్చడం అనేది ఎవరి పద్ధతిలో వాళ్ళు చేస్తే ఎక్కడెక్కడ దివ్య రవి గారిని చూస్తే వందల మంది ఒకరి నుంచి ఒకరి. ఇది చాలా అద్భుతమైన పద్ధతి. చాలా సత్వ ఆహారాన్ని అందించి మానవుల్లో తమో గుణాన్ని రజోగుణాన్ని దూరం చేసి ఆంతరిక సంస్కారాన్ని పెంచే ఒక ఆధ్యాత్మిక దివ్యత్వం అంటే సమస్త ప్రపంచంలో నీవు వీసే గాలి, మోసే నేల, పొంగే గంగ, పొద్దు నింగి ఐదింటి రూపం అనే ఈ గూటి దీపం ఈనంత స్థావర జంగమాత్మక జగత్తులో తాను అభేదం భేదం లేక అభేదం భేదం లేని అద్వైత స్థితికి చెందే ఒక కార్యక్రమంగా ఈ అన్నదాన కార్యక్రమం అలాంటి అనుభూతి వెలిచింది. రవి గారికి ధన్యవాదాలు. మా అనంతపురం ఆయన అందుకన్నా నా తల్లి రాయలసీమ పాట రాసిన అనంతపురం నేను రాసిన వారు మా అనంతపురం అంటే నేను పాలమూరు తర్వాత ఎక్కువ అనంతపురం ఇష్టపడతాను. వారి ఇక్కడ ఈ కార్యక్రమం అంటే చాలా అద్భుతం. Thank you, ధన్యవాదాలు. కళలో సారస్వతం దర్శనం చేసుకున్నాను. అరుణాచలంలో రమణుడు అజ్మీర్ అల్లాజీ కాజీ అని రాసిన నేను నా అవధూతల గురించి రాసిన అవధూతతోని కొంత వారి యొక్క దివ్యాస్తులు పొందిన కొంత దూరంగానైనా వారి ఆశీర్వాదం పొందిన వాడిని. ఆ పరంపర కొంత తెలుసు కనుక నేనేమంటే ఫస్ట్ టైం మనకు చివరి బంతిలో చూస్తున్నాను, ముందర వచ్చి తీసుకొచ్చి షడ్రస భోజనం పెట్టినట్టుంది అంతే.